ప్రేమ గల పరలోకపు తండ్రి పరిశుద్ధ నామములో శుభములు పలుకుతూ ఈనాటి దినాన్న హ్యాపీ father's day అందరికీ తెలుపుకుంటూ ఈ బంగారు పరిగెని ఆరంభిస్తూ మరి కొన్ని ముఖ్యమైన తలంపులు చెప్పుకుందాం. మరి హిజ్కియా యొక్క జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలను కూడా నేర్చుకుందాం. అయితే ఈ దినాన్న father's day అనుభవంలో మరి ఎంతో విలువైనటువంటి పరలోకపు తండ్రి యొక్క గొప్పతనాన్ని మనం చూసుకుంటూ ఉంటాం. మన ఆ తండ్రి మనకు అన్ని ఇచ్చే దేవుడు. అది ఏమిస్తాడు? అబ్రహాంకి చూపిందే ఇచ్చే దేవుడు. అడుగుపెట్టే స్థలం ఇచ్చే యెహోషువకు మంచి దేవుడుగా ఉన్నాడు. అడుగువన్నీ ఇచ్చే హన్నాకు గొప్ప సైన్యంలో అధిపతిగా ఉన్నాడు. అడగకముందే అన్నీ తెలుసుకుని ఇచ్చినటువంటి షూనేమీయురాలు ధన్యురాలు. అడుగువాడి కంటే ఊహించేవాడి కంటే అధికంగా ఇచ్చే దేవుడు సొలొమోను. మనకి ఇష్టమైనవి ఇచ్చే దేవుడు. మన కుష్ఠరోగి కూడా స్వస్థపడగోర్చున్న అడిగి ఇచ్చాడు. మరి తన కుమార్ని ఇచ్చేసిన దేవుడు మనకు తండ్రి అయిన దేవుడు, మనకు ఫాదర్. మన గ్రాండ్ చిల్డ్రన్కి ఫాదరే, మనకి ఫాదరే, ఆయన ఫాదర్గా ఉన్నాడు. అయితే పాపం మనకి ఏం చేసింది అంటే మనిషిని అపరాధం చేసింది, సైతాన్ను నిరకృషణ చేసింది, మరి క్రీస్తు శ్రమపడేలాగా చేసింది, శిక్ష అనివార్యం అని చెప్పింది, నరకం వాస్తవం చేసింది. మనం ఎలా ఉండాలి? ప్రార్థన చేసేవారిగా ఉండాలి, పవిత్ర గ్రంథం చదివేవారిగా, పరిశుద్ధత కలిగిన వారిగా, ప్రేమను పంచేవారిగా, పొందుకునేవారిగా, మరి పరిచర్యను భయభక్తులతో చేస్తూ ప్రతిఫలం పొందుకునేవారిగా చేయాలి. మరి పాపం చేస్తే ఏమవుతుంది? శాపం వస్తుంది. కయ్యనికి వచ్చింది కదా, దేవుడిచ్చిన దాన్ని కోల్పోతాము. సంసోను కదా, మరి మరణము యూదా ఇస్కరియోతు మరణం వచ్చింది. మరి కుటుంబంలో ఇబ్బంది, ఆ కుటుంబము మోషేకి మరి వ్యతిరేకించినందుకు మరి యెహోషువ 7:26లో రాళ్లతో కొట్టబడి అగ్నితో కాలపడిన కుటుంబాన్ని చూస్తాం. మరి ఏది పాపం? ప్రార్థన చేయకపోవడం పాపమే, మేలు చేయగలిగి చేయకపోవడం పాపం, హృదయం నాకు కఠినపరచుకోవడం పాపం, పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడటం పాపం. మనం తప్పు చేస్తే తప్పును ఒప్పుకుని మనము చెప్పేవాళ్ళు మంచోళ్ళు, ఏం చేసినా మనల్ని భరించేవాళ్ళు మనవాళ్లే కదా. మనం బాగున్నప్పుడు రెక్కలు మాట్లాడి, కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడకూడదు. అయితే సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు, చెప్పే ధైర్యం లేని వాడికి ప్రేమించే హక్కు కూడా లేదంటారు. మరి అందరి మనసు నొప్పించడం కాదు కానీ మన నొప్పించడం గొప్ప కాదు కానీ కొందరి మనసునైనా మనం మెప్పించడమే గొప్ప, అది గుర్తుపెట్టుకుందాం. ఆపదలో ఉంటే ఆదుకోవాలి, అన్నిటికంటే అదే గొప్పది. మన పచ్చదనం ప్రకృతి అందం, మంచితనం మనిషికి అందం. మంచి అనిపించుకోవాలని చెడును సమర్థించే కన్నా చెడును ఎదిరించి చెడ్డ కావడమే మిన్న. కంటి చూపు లేనివాడు కాదు అంధుడు, చేసిన తప్పులు తెలుసుకోలేనివాడే నిజమైన అంధుడు. మరి మనిషిని వస్తువులు సృష్టించాడు, మరి మనుషుల్ని ప్రేమించాడు. కానీ మనుషులు వాడుకోమని ప్రభు మనకు ఎన్నో వనరులు ఇచ్చాడు. కానీ మనం వస్తువులు ప్రేమిస్తున్నాం, మన మనుషుల్ని వాడుకుంటున్నాం. మరి మన దేవుడని యెహోవా భయపడకు, నీకు సహాయం చేసేద్దని చెప్తున్న దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. హిజ్కియా తోడుగా ఉన్నాడు, వెంబడించాడు, నడిపించాడు. అయితే మన father's day విషయంలో ప్రాముఖ్యమైన అనుభవంలో మరి ఫాదర్స్ యొక్క రోల్ ఎంతో ప్రాముఖ్యమైనది. ఇంటికి యజమాని ఫాదరే కదా. ఎఫెసీ 6లో పిల్లలారా, తండ్రులారా, భార్యాభర్తలారా ఎన్ని సలహాలు ఇచ్చారండి. సామెత 23:22లో నిన్ను కన్న తండ్రి ఉపదేశము అంగీకరించుము. ఎంత చక్కటి ఆజ్ఞ అండి. బైబిల్ ఆధారంగా మనం నేర్పించాలి. వయసు వచ్చాక మనం పెద్దలను కూడా, తల్లిదండ్రులను గౌరవించడం కూడా నేర్చుకోవాలి. 10 ఆజ్ఞలు ఒకటి సన్మానించడం. మరి చక్కటి వచనంలో విలువైన మాట ఉంది. సామెతల 30:11, తండ్రిని శపించు తల్లిని దీవించే తరం ఉందట. అది నిజంగా ఈ తరంలో అలాగే ఉన్నారు. మరి తల్లిదండ్రులు గౌరవించాలి. మరి ప్రోటో ఇంటూ యూనిటీ అనే మాట ఓల్డ్ ఇంగ్లీష్లో మరి తండ్రి కట్టండి బిడ్డను కన్నవాడు అనే అర్థం ఉంది. అయితే యూరోపియన్ లాంగ్వేజ్లో పరలోకపు తండ్రి మనకు పర్ఫెక్ట్గా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. మనల్ని అన్కండిషనల్గా తండ్రి మనం ప్రేమించాడు. అన్ని కాలాల్లో మనకు తండ్రి. మరి ఎస్తేరుకి పెంచుకున్న తండ్రి మొర్దెకై అయ్యాడు. డాడీ పాపాలు పిలుస్తాం కదా. అయితే 89:26లో కీర్తనలు, నువ్వు నా తండ్రికి మొరపెట్టగా నా దేవుడవు నా రక్షణ దుర్గమని మొరపెడుతున్నాను, నా తండ్రి అని మొరపెట్టం అని చెప్పాడు. నిర్గమకాండం 4:22లో ఇశ్రాయేలు నా జ్యేష్ఠ కుమారుడు అన్నాడు. అంటే తన తండ్రిని చెప్పుకున్నాడు. పరిశుద్ధ స్థలములో నిజంగా ఆయన విధవరాళ్లకు తండ్రిగా ఉంటాడు, అండగా ఉంటాడు. మనం గొప్ప దేవుడు అనుకున్నాడు. సంఖ్యాకాండం 12:13లో మరి మోషే మిర్యామును బాగు చేయమన్నప్పుడు కూడా ఎంతగానో మరి తండ్రి ముఖం మీద ఉమ్ము వేస్తే అనే సందర్భం కూడా కనబడతాం. 103:8లో దయాదాక్షిణ్యపూర్ణుడు కృపా కొడుకులపై తండ్రి జాలి పడేది అనే మాట కనబడుతుంది. డాడీ, నాన్న, ఫాదర్, డాడీ అంటాం కదా. అది ఫాదర్ అంటే ఏంటంటే మూలము, సోర్స్, ఆధారం అని అర్థం. ఎమోషనల్గా తల్లిదండ్రుల రిలేషన్షిప్స్ ఒకసారి బాధ కలిగించవచ్చు, కానీ ఎవరైనా చిన్ని మాట పిల్లలు అన్నా తల్లిదండ్రులు, తల్లిదండ్రులు పిల్లలు అన్నా చివుక్కుమంటాం. కానీ సరైన పద్ధతిలో ప్రేమానురాగాలు చూపించుకునే భారము, బాధ్యత మనకుంది. మరి తండ్రి దేవుడు, ఫాదర్ అంటున్నాం. మనకు కావాల్సిన ప్రణాళిక మనకు ఏర్పాటు చేసే దేవుడే మన దేవుడు, ప్రొవైడర్, ప్రొటెక్టర్. అయితే ఫాదర్ ప్రత్యేకత ఉంది. తల్లిదండ్రులు విధేయత కలిగి ఉండాలి. ఆ ధర్మశాస్త్రం కొట్టివేయబడినను ధర్మము కొట్టివేయబడదు. ధర్మం ఏంటి? తల్లిదండ్రులను గౌరవించడం ఒక ధర్మం. ధర్మం ఎప్పుడూ జీవిస్తుంది. పిల్లల కోపం రేపకూడదు. నమ్మకంగా క్రమశిక్షణ నేర్పాలి. మరి FATHER F father, A and mother, I love you father అనే అర్థం ఉంటుందట. అయితే ఫాదర్లో father, A affectionate, A T teacher, H helper, E encourager, ఆ తర్వాత ఆర్ రెక్టిఫైయర్, మనం సరి చేసేవాడు. కాబట్టి ఫాదర్ మనకి ఎన్నో రీతులుగా బాగు చేసేవాడు. పరలోకపు తండ్రి కూడా అంతే, విలువైన అనుభవాలు ఇస్తాడు. డాడీ అంటే నాకు అర్థం ఏంటంటే dedicated, A adult, D Defends why youth అంటే మరి డెడికేటెడ్గా ఉండి యవనస్తుల్ని మరి చక్కగా యూత్ని డిఫెండ్ చేస్తూ ఆదరిస్తూ సలహాదారుడిగా ఉండేవాడు అనమాట డాడీ. మరి నిజంగానే దేవుడు ఫరో హృదయాన్ని కట్టించి అన్ని అంశాలు కూడా ఏం చేయబోయాడో మోషేకి తన కుమారుడుగా చూసుకుని తనన్నీ చెప్పుకున్నాడండి. అబ్రహాంతో మాట్లాడాడు, మనతో కూడా మాట్లాడడానికి ఇష్టపడే దేవుడుగా ఉంటాడు. అంత ప్రేమగల దేవుడు. తల్లిదండ్రులు కోపం రేపు, పిల్లలు తండ్రి కోపం రేపకూడదు, గద్దించేవాడే ప్రేమిస్తాడు తండ్రి. మరి ఫాదర్ పెంపకంలో సలహాలు ఇస్తూ జాగ్రత్తగా పెంచుకోవాలి. క్రిస్టియన్ ఫాదర్ తర్వాత ఉపదేశించాలి. మరి మంచిగా ఫియర్ గాడ్ని ఫాదర్ అండ్ మనం fear God and love God, obey God, fear God, love God, obey God. తండ్రి మనం ప్రేమించాలి. మనం మన క్రీస్తుని మనం రట తల్లి మారితే 13% మారుతారట అందరూ, కానీ తండ్రి మారితే కుటుంబీకులు అందరూ కూడా 33, 93% మారుతారట. కాబట్టి తండ్రి భక్తి గలవాడైతే అది చక్కటి రోల్ మోడల్గా ఉంటే చాలా భక్తి గల బిడ్డలు నేను సిద్ధపరచగలడు కాదుగా డిసిప్లిన్లో పెంచడానికి తండ్రి బాధ్యత కాబట్టి తండ్రిని గౌరవించాలి. సరే, మనం ఇది నాన్న హిజ్కియా జీవిత రహస్యాలను చూసుకుందామంటే యెహోవాను హత్తుకుని వెంబడించట్లో వెంతీక ఆజ్ఞాపించిన రెండో రాజులు 18:8-7లోనూ అన్ని లక్షణాలు దాంట్లో ఉన్నాయండి. రెండో రాజులు 18:6-7. యెహోవాను హత్తుకున్నాడు, వెంబడించాడు, వెంతీయలేదు, ఆజ్ఞాపించినట్లు ఆజ్ఞలన్నీ గైకొన్నాడు. అందుకు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. చివరిగా అతనికి జయం పొందాడు. ఇదండి తన జీవితం. హిజ్కియా యూదుల రాజు, అతనికి అపజయమే లేదు, వెళ్ళిన చోటల్లా విజయం పొందాడు, వెంతిరగలేదు, హత్తుకున్నాడు. ఒక రాజుకు హత్తుకునే సమయం తీసుకున్నాడంటే సామాన్యంలో మనం ఎంతగా మన దేవుని హత్తుకోవాలి? ఈ రోజుల్లో అందరూ మామూలు వాళ్ళు కూడా బిజీ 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 అంటున్నారు. అది కాదు, ప్రత్యేకించుకుని ప్రభు కొరకు సమయం ఇవ్వాలి. నేను ద్రాక్షవల్లిని, మీరు అంటూ కట్టబడి హత్తుకుని ఉండాలని చెప్తున్నాడు. వేరుగా ఉండి ఏమి సాధించలేము. రెండవదిగా యెహోవా హిజ్కియా దేవుని వెంబడించాడు, వెంతిరగలేదు. ఆయన ముందున్నాడు. ఆయన గొర్రెలు కాపరి ఎప్పుడు ముందుంటాడండి గొర్రెలకి. గొర్రెలు వాటిని అనుసరిస్తాయి, అది మంటైనా ఏమైనా సరే దాటిపోతాయి. అందుకని దిడుకర దండంతో ఆదరిస్తూ ముందు నడిపిస్తాడు. ఆయన మరి ఆయన ఆజ్ఞలన్నింటినీ మూడోదిగా అనుసరించాడు. ఆశీర్వదిస్తా అన్నాడు. కావున అంటే వెంబడిస్తే అనమాట కండిషన్. అప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. నమ్మకంగా దేవుని వెంబడిస్తే వర్ధిల్లుతాం, సమృద్ధిగా ఇస్తాడు దేవుడు. సృష్టి అంతా సృజించాడు. సృష్టి అంతా సంతోషంగా స్తుతిస్తుంటే మనమే స్తుతించడానికి జాప్యం చేస్తున్నామా? సామెతల 11:28లో నీతిమంతులు చిగురాకు వలె వర్ధిల్లెదరు, వృద్ధి నొందెదరు, సమస్యలు కూలిపోలేరు. ఒక చెట్టు చిగురిస్తున్నప్పుడు అభివృద్ధి చూస్తే ఎంతో ఆనందపడతాం. అలాగే మనం కూడా దేవునిలో వర్ధిల్లుతూ చిగురాకు వేస్తూ ముందుకు సాగిపోతే మన దేవుడు ఎంతో ఆనందపడేవాడుగా ఉంటాడు.
అటువంటి భక్తుల ఎడల ఆయన సంతోషపడే దేవుడు. పాప విమోచింపినప్పుడు వారు ఆశీర్వదింపబడతారు, విజయాలు పొందుతారు. యిర్మీయా 31:3 అద్భుతమైన వాక్యం ఉంది. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను, విడిగా కృప చూపుతున్నాను. నేటి యుగంలో మానవ ప్రేమ స్వచ్ఛమైనదిగా, నిజాయితీగా లేదు. కష్టాల బాధలు మనం దగ్గరగా మనం దేవుడు ఉండే ఆయన్ని దూరం చేసుకోకుండా ఆయన దగ్గరగా జీవిస్తూ వర్ధిల్లటానికి ఇష్టపడదాం. క్రీస్తు ప్రేమ మారదు. ఎప్పుడూ క్రీస్తు కృపా సన్నిధి ప్రసన్నత మనలో ఉండాలి. శాశ్వతంగా నిలకడగా దేవుని ప్రేమకు దూరం కాకుండా ఉండాలంటే దేవుని హత్తుకోవాలి, ప్రేమించాలి, ఆజ్ఞలు కనుక్కోవాలి, వెంబడించాలి. మరి జీవిత సంగ్రహాన్ని గమనిస్తే యూదా రాజున ఆహాజు రాజు కుమారుడే అతని తండ్రిలా కాకుండా దేవుని దృష్టికి నీతిమంతుడిగా జీవించాడు. ముందున్న రాజులు అన్ని దేవతలు పూజిస్తే ఆ బలిపీఠాలన్నింటినీ కూడా వాటిని మరి కోపం రేపిన దేవుడికి బాధ కలిగించకుండా హిజ్కియా అట్టుకాక యెహోవా మందిరం బాగు చేసి ఉన్న స్థలాలు కొట్టివేసి బలిపీఠాలు పడగొట్టి మోషే చేసిన ఇతర సర్పాన్ని పాడు చేసి ఎంతో ప్రక్షాళన చేశాడు, ఉద్ధరించాడు. యెహోవా దృష్టికి యథార్థంగా జీవించాడు. హిజ్కియా అంటే మరి హెబ్రీ పదము యెహోవా నా బలము. ఎంత మంచి మాట అండి. 25 సంవత్సరాలు రాజ్యానికి వచ్చాడు. మరి ఇది 13వ రాజు, 29 సంవత్సరాలు ఏలాడు. 3 ప్రాముఖ్యమైన ప్రార్థనలు చేశాడు. మొదటిగా యెహోవా నా మరి చివరి అసలు ఆయన బలం అనే మాట అర్థవంతంగా హబక్కూకు చివరి అధ్యాయంలో తండ్రి ప్రభువుకు యెహోవాయే నాకు గల బలము, నాదు కాళ్లను లేడి కాళ్ళగా చేయవాడు ఆయనే, ఉన్నత మంగు స్థలముల్లో నిలబెడతాడు, గొర్రె దొడ్డు లేకున్నా నేను దేవుళ్ళు ఆనందిస్తా అని చెప్తూ యెహోవా నా బలం అంటాడు అక్కడ హబక్కూకులో. అలాగే యెషయా 40:31లో యెహోవాకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు. నూతన బలం దేవుడిచ్చే దేవుడు. మన బలమైన దేవుని గానము చేయడనుంది. యెహోవా నాకు బలము, ఫిలిప్పీలో కూడా నన్ను బలపరచువాని అంటే సమస్తము చేయగలను. మరి కాలేబు కూడా నేను నాకు దేవుడు నాకు I can do all things అంటాడు. అదే రీతిగా మనం కూడా ప్రభు దృష్టిలో మనం అన్నీ చేయగలిగిన వారంగా ఉండటానికి బలంగా హిజ్కియా పేరు తగ్గట్టుగా బతుకున్నట్టుగా మనం బతకాలి. మరి సంక్షోభంలో హిజ్కియా దేవుని రెండవదిగా ఆశ్రయించాడు. అష్షూరు రాజు రెండో రాజులు 19లో అష్షూరు రాజు యుద్ధానికి వచ్చినప్పుడు తప్పించుకోవడానికి కష్టమైపోయి వెంటనే మందిరానికి వెళ్ళి వర్తమానం తీసుకుని యెహోవా మందిరానికి వెళ్ళి మోకరించి ప్రార్థిస్తాడు. రాజు అయినా సరే శత్రురాజు నుంచి దేశాలను కాపాడమని అడుక్కుంటాడు. హిజ్కియా ఎదుర్కొన్న సంక్షోభం నుంచి దేవుడు తప్ప మరెవ్వరు తీర్చలేరని నమ్మాడు. దిక్కుతో చదువు యెహోషాపాతు నీవే నా దిక్కును ప్రార్థించి అక్కడ స్తుతితో జయించిన రీతిగా ఇక్కడ దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయగానే దేవుడు ఒక్కొక్కడికి ఒక పద్ధతిలో దేవుడు జవాబిచ్చే దేవుడు. అక్కడ దూతను పంపించి రాత్రి రాత్రి 1,85,000 మందిని చంపించాడు. శత్రువులు పారిపోతారు. అటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. మన జీవితంలో ఏదైనా సమస్య తలెత్తితే ఆ సమస్య ఎవరి వల్ల తీరుతుందో మనం తెలుసుకోవాలి. మనుషులు ఎవరు తీర్చలేరండి. దేవుని దగ్గర మోకరించి ప్రార్థిస్తే అది వ్యాధి అయినా సమస్య అయినా ఏదైనా సరే ఆయన మన మనుషుల కోసం పరుగుతీస్తాం.
బలంగా ఉండే వాళ్ళ చోట పరిగెత్తాం. కానీ ఆయన ఆశ్రయిస్తే, ఆయన యథార్థంగా నడిచి ప్రార్థన హృదయపూర్తిగా చేస్తే ఆయన మనకి ఏదో పద్ధతిలో తాను సాధించి చూపిస్తారు. మనం కూడా శ్రమలలో దేవుని వైపు చూడాలి, విజ్ఞాపన చేయాలి అని ఈ సంఘటన నేర్పిస్తుంది. రెండవదిగా హిజ్కియా అనారోగ్యంతో దేవుని ఆశ్రయించాడు. హిజ్కియాకు మరణకరమైన రోగం ఎదురైంది. ఇది ఇల్లు చక్కబెట్టుకోవాల్సిందని యెషయా ప్రవక్త ద్వారా సందేశం అందుకున్నాడు. అలా అందుకున్నప్పుడు యెషయా చెప్పి వెళ్ళిపోయిన తర్వాత హిజ్కియా గోడ వైపు తిరిగి కన్నీరు విడుస్తూ దేవుని ప్రార్థించాడు. ప్రభువా, యథార్థ హృదయుడినే నీ సన్నిధిలో ఎట్లు నడుచుకుంటున్నావు జ్ఞాపకం చేసుకో. హిజ్కియా చేసిన దీన ప్రార్థన ద్వారా దేవుడు తన నిర్ణయం మరి అనుకున్నట్లుగా చేసింది. దేవుడు ఆ హిజ్కియా ప్రార్థనలకు వెంటనే జవాబిచ్చాడు. హిజ్కియా, నువ్వు కన్నీళ్ళు విడిచి చూచాను, నీ ప్రార్థన అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తాను, 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చేదని చెప్పాడు. హిజ్కియా ఒక సూచన అడిగాడు. 10 మెట్లు నీడ ముందుకు వెనక్కి జరగటం అది గమనించడం జరిగింది. 10 మెట్లు ముందు నడిచిన తర్వాత 10 మెట్లు వెనక్కి నడిచి సూచన చూపించాడు. దేవుడు మాత్రమే తనకు ఆయుష్ ఇవ్వగలడని తెలుసుకున్నాడు. మళ్ళీ ఎవరికైనా అనారోగ్యం మరణకరమైన సంభవిస్తే నిరుత్సాహంతో దేవుడిని నిందిస్తాం, నాకేనా ఈ బాధ అని, వాళ్ళందరూ బాగానే ఉన్నారు నాకేంటని. నిజంగా బలహీనంగానే ఉంటాం ఒక్కోసారి. రాజు హిజ్కియా మాత్రం దీనంగా కన్నీటితో ప్రార్థించి స్వస్థత పొందాడు. మనం కూడా విశ్వాసంతో ప్రార్థించి కన్నీటితో ఆయన సన్నిధి కనిపెడితే సూచనలు ఇస్తాడు, బలపరుస్తాడు, విశ్వాసం ఇస్తాడు, తాను స్వస్థపరుస్తాడు. నిండు మనసుతో దృఢ విశ్వాసంతో ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. మరి రెండో రాజులు 18:7 కూడా ఇదే దేవుని యొక్క విజయం పొందిన అనుభవాల్లో మరి ఇక్కడ చక్కని ప్రకటనలో సంఘాల విషయం చెప్తున్నప్పుడు మన చక్కటి మాటలు చెప్తారు. జయించేవానికి మరుగైన మన్నా ఇస్తాను, వేకో చుక్కనిస్తాను, నాతో కూడా సింహాసనం మరి కూడా కూర్చుని ఇస్తాను. జయించడం ఎట్లాగా? హిజ్కియాకి ఎంతో చక్కగా మరి విజయం ఇచ్చాడు, అస్త్రాలు కొట్టివేశాడు, ఏదంటే మోషే చేసిన ఇతర సర్పాన్ని కూడా కొట్టివేశాడు. దేవుడు చెప్పినట్టు నడిచాడు, ఆ దేవుని వాక్యాన్ని విధేయత చూపాడు. మరి దావీదు వలె ఏలియా వలె ఆయన ప్రథమ స్థానం ఇచ్చాడు, వాక్యాన్ని గౌరవించాడు, ఆజ్ఞను గౌరవించాడు. హిజ్కియా విశ్వాసం ఉంచాడు, వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చాడు, దేవుని వైపు సంప్రదించాడు, మనుషుల వైపు సంప్రదించకుండా దేవుని వైపు సంప్రదించాడు. యెహోవాను హత్తుకుని ఆజ్ఞలను పాటించాడు, ఆయన వెంబడించట్లో వెంతే లేదు. మరి సంపూర్ణముగా యోహాను 6:26 పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో దేవుని సేవిస్తూ నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించే రెండు ఆజ్ఞలు కూడా మనకు ముఖ్యమైనవి. దేవుడు తోడుగా ఉన్నాడు, ఇమ్మానుయేలుగా ఉన్నాడు. మనం ఏం చేసినా ఎక్కడికెళ్ళినా తోడుగా ఉండి మనకి సఫలం చేసి ముందుగా మార్గం సరళం చేసే దేవుడు. శ్రమల్లో సంతోషిస్తున్నావా, దుఃఖపడుతున్నావా, జయమిచ్చే దేవుడు తోడుగా ఉంటాడు. పరిశుద్ధాత్మ మనం నడిపిస్తాడు. మరి 3 యోహాను 11లో మరి మేలు చేసిన వాడు దేవుని సంబంధి. మనం ఇతరులకు మేలు చేస్తే దేవుని సంబంధులం కాగలం. ఆ నీవే నాకు కావాలి ప్రభువా అని మనం అడుక్కోవాలి. ఆయన యందు మాత్రం విశ్వాసం ఉంచి ఆయన హత్తుకొని జీవించాలి. రాకడ సమీపంగా ఉంది, ఆయన ఆజ్ఞలు గైకొందాం. ఇటువంటి భక్తుల యొక్క అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఏం చేశాడు, అబ్రహాం ఏం చేశాడు, తన ఇస్సాకు ఏం చేశాడు, యాకోబు ఎలా పెనుగులాడాడు, మోషే ఎలా చేశాడు, యెహోషువ ఎలా ఉన్నాడు, ఏలియా ఎలీషా ఎలా చేశారు, ఒక్కొక్కరి గురించి ఆలోచించుకుంటూ పోతేనండి మనకు విశ్వాసంలో ఎంతో మంచి అభివృద్ధిని చూడగలం. మరి ఈ father's day సందర్భంగా తండ్రి అయిన దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తూ, ఆయన వెంబడిస్తూ, ఆయన తోడుగా ఉంచుకుని అద్భుతమైన అనుభవాలు పొందుకుందాం. ప్రభు కృప మనతో నిండుగా ఉండాలి. మీరు గతంలో నేను చెప్పిన నేను పాటలు కానీ, మరి బైబిల్ వాక్యాలు కానీ అవన్నీ మీరు మరి ఒక వాక్యం సేవ్ చేసుకోదలుచుకుంటే సెపరేట్గా దాచుకోండి, లేదా మీరు డిలీట్ చేసుకుని కొత్త వాటికి వేచి ఉండమని పదే పదే చెప్తున్నాను. అది మీరు చేస్తే మీకు రాబో దినాల్లో కొత్త కొత్త వాక్యాలు వినటానికి దేవుడు మీ హృదయాన్ని హృదయాలు తెరిచి హత్తుకుని దేవుని నమ్ముకుని దేవుణ్ణి చేపట్టుకుని నడుస్తూ ఇమ్మానుయేలుగా ఉన్న దేవుని యొక్క హస్తం తోడుగా ఉంచుకుని నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించగాక. Happy Father's Day to you all. Thank you.